మనీ ప్లాంట్ చూసారా ఎంత బాగా పెరుగుతుందో. ఇది ఒక్కటే కాదండి, మీకు ప్రతి చోట కూడా చక్కగా ఇక్కడ మేము మనీ ప్లాంట్లు ఇలాగే పెంచుతూ ఉంటాం, చాలా చక్కగా పెరుగుతూ ఉంటాయి. అయితే మీకు ఒక్కసారి అంటే ఒక సెంటిమెంట్ ఉంటుందండి. అందరూ ఏమంటుంటారంటే మనీ ప్లాంట్ ఎక్కడ బాగా పెరుగుతుందో వాళ్ళ ఇంట్లో చాలా డబ్బులు కూడా పెరుగుతాయి అని చెప్పేసి అంటారు. మరి ఇది నిజమేనంటారా? చూద్దామండి. ఇది ఒక విధంగా చెప్పాలంటే మరి నిజమేనేమో. ఎలా అంటారా అంటే ఇది ఒక సెంటిమెంట్గా నేను చెప్పట్లేదు. ఒక మన మొక్కని ఇది మొక్కలకు కూడా ప్రాణం ఉందని మనకు తెలుసు. ఒక మొక్కను మనం జాగ్రత్తగా ప్రతి ఆకుని కూడా మనం చాలా చక్కగా పెంచుకుంటున్నాం, అది చాలా బాగా పెరుగుతుంది అంటే దీని మీద మనం ఇచ్చేటటువంటి ఆ కేర్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇందులో ఏమీ లేదండి, మనం అక్కడ మొక్క వేసేసేసి అదేదో బాగా పెరుగుద్ది అనుకుంటే చాలా తప్పండి అది. ఎందుకు ఇక్కడ మనం ఇప్పుడు దానికి కావలసినటువంటి ఏదైనా మట్టి అవసరం మట్టి వేసుకోవాలి, అదేవిధంగా నీళ్లు పోసుకోవాలి. ఇలా మనం మనీ ప్లాంట్ నీళ్ళల్లో కూడా పెరుగుతుంది కాబట్టి సీసాలో నీళ్లు పోసి పెట్టుకున్నా ఇందులో పెట్టుకున్నా పెరుగుతుంది, లేదా మట్టిలో పెట్టుకున్నా కానీ పెరుగుతుంది. మళ్ళీ ఇక్కడ మట్టిలో పెట్టినప్పుడు దాని నిండా నీళ్లు పోసామంటే మళ్ళీ కుళ్ళిపోతుంది కాబట్టి అలా చచ్చిపోతుంది. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకోవాలి. మన నీళ్ళల్లో పెడితే మటుకు మొత్తం నీళ్ళల్లో అది పెరుగుతుంది. అంటే ఇక్కడ ఒక్కటేనండి, మనీ ప్లాంట్కి డబ్బుకి ఉన్న సంబంధం ఏంటో నేను చెప్తానండి. మనీ ప్లాంట్ బాగా పెరుగుతుందంటే ఆ ఇంట్లో చాలా చక్కగా మొక్క మీద చాలా శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు, ఆ గ్రీనరీ మీద చాలా అటెన్షన్ పే చేస్తున్నారు అనేది మనకు అర్థమైపోతుంది. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఇంట్లో చాలా చక్కగా అన్నీ కూడా పద్ధతి ప్రకారం అన్నీ అరేంజ్ చేసుకుంటారు. చాలా పక్కగా ఒక మొక్కని చాలా జాగ్రత్తగా పెంచుతున్నప్పుడు పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకుంటారు. ఇంట్లో ప్రతి వస్తువు మీద కూడా ఆ కేర్ కనిపిస్తూ ఉంటుంది. అవును, అన్నీ శుభ్రంగా ఉండి శుభ్రంగా మనం శ్రమపడుతూ ఉన్నప్పుడు మరి ఇంకా డబ్బులు రాకపోవడానికి కారణం ఏంటండి? అది అందులో ఉన్నటువంటి ఇమిడి ఉన్నటువంటి పరమార్థం. అంతే, మొక్క వల్ల డబ్బులు కాదండి. మొక్కలు మనం ఎప్పుడైతే పెంచుతున్నామంటే మన శ్రద్ధ అనేది కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క దాని మీద కూడా ఆ ఇంటి ఇల్లాలు కావచ్చు, ఇంట్లో ఎవరైనా కావచ్చు. ఇప్పుడు మొక్కలు పెంచడానికి ఎవరో ఆడవాళ్ళు పెంచాల్సిన అవసరం కాదు. ఇంట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్కలు పెంచడం ఒక హాబీ అయిపోతే ఆరోగ్యం తనంతట దాని వస్తుంది. ఎందుకంటారా, ఇంత పచ్చటి ఆకుల్లో నుంచి ఆక్సిజన్ ఎంత మిగులుతుందండి, ఎంత ఆక్సిజన్ ఇవన్నీ కూడా మన కోసం ఇస్తే మరి. అవును కదా, డబ్బులు అంటే ఏంటండి? ఆరోగ్యం కదా. ఆరోగ్యాన్ని ఇచ్చేది మనకు మంచి ప్యూర్ ఆక్సిజనే కదా. ఆక్సిజన్ ఇచ్చేది ప్లాంటే కదా. మరి ఇప్పుడు తప్పనిసరిగా ఒప్పుకుందామండి, మా మనీ ప్లాంట్ బాగా పెరుగుతున్న ఇంట్లో తప్పనిసరిగా డబ్బులు కూడా బాగా పెరుగుతాయి. ఎందుకంటే అందరూ కూడా చాలా చక్కగా పనిచేసుకుంటారు, చాలా చక్కగా అన్ని పద్ధతిగా ఉంటాయి, వాళ్ళ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మరి వాళ్ళకి డబ్బులు లాగా ఎక్కడ పోతాయి కాబట్టి డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి మీరు అందరూ కూడా చక్కగా పెంచుకోండి.